హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నిన్నటి వీడియోకి అయితే ఇది కంటిన్యూషన్ అనమాట. అండ్ అక్కడ ఇంకా అక్కడైతే ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత ఇల్లంతా చిమ్మేసుకొని తర్వాత పాలు అవన్నీ కర్రీస్ అయితే వండాలన్నమాట. ఇంకా అంటే కర్రీ అంటే నైట్ వండిన కర్రీ ఉందన్నమాట. ఎగ్గు ఎగ్ ఉందన్నమాట. ఎగ్ కర్రీ అవుతుంది. అండ్ నైట్ చేసిన చపాతీలు కూడా ఉన్నాయి. ఇంకా అవే టిఫిన్గా చేసేసా చేసేస్తాం.
కాకరేజ్ ఎల్లో.
ఎగ్ చపాతీ మా ఇంట్లో టిఫిన్. చాలా బాగుంటాయి కాంబినేషన్. ఇంకా మా మార్నింగ్ టిఫిన్ అయితే చపాతీ ఎగ్ అయితే వండాను అన్నమాట. నైట్ చేసినవి ఉండే, ఇంకా అవే మార్నింగ్ టిఫిన్ లెక్క తినేసిన అన్నమాట. ఇంక తర్వాత వచ్చేసి ఇదైతే ఈవినింగ్ అన్నమాట. ఈవినింగు టోనీ అయితే సమోసా డాడీ అని చెప్పేసి అన్నాడు అనమాట. సరే అని చెప్పేసి ఇంకా టోనీకి అయితే సమోసాలు, అంటే టోనీకి అంటే టోనీకి అందరికి అనుకోండి, ఇంకా సమోసా అయితే తీసుకొచ్చిండనమాట. అన్నీ చాలా ధర ధర పెరిగిపోయినాయి అన్నమాట.
లైట్ ఫోకస్ పడుతుంది.
ఇంకా సమోసా అయితే మేము తినేసినాం.
అండ్ నేనైతే ఇప్పుడైతే పప్పు అయితే వేస్తూ ఉన్నాను. అయ్యో ఆనియన్ కట్ చేయలేదు. అరే కరెంట్ పప్పు అయితే పొంగనికి వస్తుంది. కరెంటు పోయింది, అందుకని చెప్పేసి మళ్ళీ ఫ్లాస్ అయితే పెట్టిన. కరెంటు పోయిందనమాట, అందుకని వీడియో ఆఫ్ చేసిన. మంచిగా కరివేపాకు టమాటా పప్పు అన్నమాట. టమాటా పప్పు మంచిగా ఉంటుంది, ఎమ్మీ ఎమ్మీగా. ఇప్పుడు పప్పు అయితే పొంగబోతుంది అన్నమాట. పొంగుతుంది కొద్దిసేపు అయితే. ఈ బురగ పొంగింది అనుకోండి పప్పు టేస్టే పోతుంది. ఈ బురగ అనేది పొంగకుండా చూసుకోవాలి. ఈ బురుగు పొంగు ఒకవేళ పొంగిందనుకో పప్పు అనేది టేస్ట్ ఉండదు. పొంగకుంటుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది టమాటా పప్పు అయితే. మాదైతే టమాటా పప్పు ఈరోజు. ఇంకా రైస్ పెట్టాలి, రైస్ అయితే పెట్టలేదు అన్నమాట. టమాటా పప్పు. మేమైతే చీకట్లోనే ఉన్నాం చూడండి. మా టోనీ కూడా చీకట్లోనే ఉన్నారు, చూసారా? చీకట్లోనే ఉన్నారు. అది కూడా చీకటి ఉంది మొత్తం. లైట్ అయితే కరెంట్ అయితే పోయింది. అలా కొద్దిగా అలా ఛార్జింగ్ లైట్ ఉంటుంది అనమాట, అది కొద్దిగా ఎలుగుంది హాల్ రూమ్లో. పప్పు అయితే ఉడుకుతూ ఉందన్నమాట. కరెంట్ ఇప్పుడు వచ్చింది, కరెంట్ పోయి పప్పు అయితే ఉడుకుతుంది.
మంచిగా ఉడకనిద్దాం పప్పు అయితే. పప్పు అయితే ఉడుకుతుంది. ఇంక ఇలాగ వదిలేద్దాం ఒక అర్ధ గంట. అర్ధగంట అంటే ముప్పై నిమిషాలు. ముప్పై నిమిషాలలో పప్పు అయితే ఉడికిపోతుంది.
ఇంకా మార్నింగ్ మార్నింగ్ నైట్ క్లీన్ చేద్దాం అనుకున్నా గ్యాస్, నైట్ క్లీన్ చేయాలన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఈ పైన అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ ఫస్టే గ్యాస్ అయితే క్లీన్ చేయడం అయితే పెట్టుకున్నా. ఆల్మోస్ట్ క్లీన్ అయి క్లీన్ చేసేసిన. బొట్టు అయితే పెట్టుకుంటా ఉన్నాను. Kitchen top క్లీన్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. మనం వంట చేసుకునే వాళ్ళకి కిచెన్ టాప్ అని క్లీన్గా ఉంటేనే వంట చేసుకోబుద్ది అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి గ్యాస్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నా. పాలు పెట్టేయాలి ఫస్ట్ అయితే. ఓకే, గంధం కుంకుమ పెట్టుకుంటాం గ్యాస్కి అయితే. అది నీట్గా ఉన్నదనుకో మంచిగా వంట చేసుకుంటుంది. గ్యాస్ మీద ఏం పడద్దు అనుకుంటాం, అయ్యో మళ్ళీ పడుతూనే ఉంటుంది. ఆయిల్ ఫుడ్ చేసినా ఏది చేసినా ఆయిల్ అనేది పడుతూనే ఉంటుంది, మళ్ళీ జిడ్డు జిడ్డు అయిపోతుంది. ఏం లేదు, చేసేది ఏమున్నది, కడుక్కోవాలి రోజు తప్పకుండా కడుక్కోవాలి. ఓకే, ఇంకా ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఈ ముగ్గు వేసాం అనుకోండి మంచిగా లుక్ వస్తుంది. ఆరినాక మంచిగా లుక్ వస్తుంది, బాగా అనిపిస్తుంది ఇట్లా. ఓకే అయిపోయింది. మళ్ళీ ఆరినాక చూపెడతాం మీకు లుక్ ఉందా లేదా అని చెప్పేసి.